హాయ్ అండి అందరికీ. ఈరోజు మన Sunday special veg cum non veg రెండు మిక్స్ చేసి చేస్తున్నానండి. అది చికెన్ విత్ ములక్కాయ. ప్రోటీన్ ఫుడ్తో ఎక్కువ ఫైబర్తో మీ ముందుకి తెచ్చేసాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా?
South Indian Kitchen with Ashuu.
ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు వేగనిద్దాము. లైట్ గోల్డ్ కలర్ వచ్చేసింది కదా, ఈ టైంలో మనం ఒక రెబ్బ కరివేపాకు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసి కొంచెం సేపు వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. మొత్తం వేగిపోయి నూనె అంతా పైకి వచ్చేసింది కదా. అలాగే ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న టమాటో, 1 టేబుల్ స్పూను కారము, హాఫ్ టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసి బాగా వేపుకుందాము. కొంచెం సేపు వేగాక సిమ్లో పెట్టి మూత పెట్టుకొని టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాము. టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయి ఇదైపోయినాయి కదండి. ఒకసారి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేసుకొని కొంచెం సేపు వేపుకుందాము. అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. అలాగే వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూను కల్లుప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా మసాలా మొత్తం ముక్కలకి పట్టేంత వరకు కలుపుకుందాము. అలా కొంచెం సేపు వేపుకొని మూత పెట్టుకొని ఉంచుకుందాము ఒక 5 మినిట్స్. ఒకసారి ముక్కలు ఉడికినాయేమో ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, చికెన్ ముక్కలు ములక్కాయి కొంచెం నీళ్లు ఊరి ఉడికిపోయినాయి. ఈ టైంలో 1 table spoon Kashmiri red chilli powder, అలాగే హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడర్, 1 టేబుల్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం సేపు వేగనిద్దాము. ఆ స్పైసెస్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు నూనె పైకి వస్తే సరిపోతుంది. అవి కొంచెం వేగాక ముక్కలు మునిగేంతవరకు వాటర్ యాడ్ చేసుకుందాము. సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. చేసి చూద్దాము. ఒకసారి కలుపుకుందామండి, కింద అడుగంటకుండా. ఇంకొంచెం గ్రేవీలాగా రావాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాము.
మూత తీసి చూద్దామండి. చూసారా, మొత్తం కొంచెం గ్రేవీ లాగా దగ్గరగా వచ్చేసింది. ఈ టైంలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. 2 మినిట్స్ వేపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. అంతేనండి, ములక్కాయ చికెన్ రెడీ అయిపోయింది. ఇందులో ప్రోటీన్, ఫైబర్, లో ఫ్యాట్ ఇవన్నీ కలిపి మంచి డైట్ ఫుడ్ కూడా పనికొస్తుంది. ఇలా ట్రై చేయండి. డైటింగ్లో ఉన్నోళ్ళకి చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది. చపాతీలో, రోటీలో, రైస్లో, ఎనీథింగ్ మీకు ఏది ఇష్టమైతే అందులో తినచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఉట్టి కర్రీ కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా డిస్లైక్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఈ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.